హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? ఈ వ్లాగ్ ఏంటంటే 2 సంవత్సరాల తర్వాత సుహాస్ బాబు మతికొచ్చినాక మళ్ళీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీట్ అవ్వబోతున్నాడు. వన్ రియాక్షన్ ఎట్టుంటుందా ఏమా అని ఒక వీడియో చేద్దామని చేసినాను అనమాట. బెంగళూరులో దిగాలకే రాత్రి 12 అయిందనమాట. ఇమిగ్రేషన్ అంతా అయిపోయి చేసుకొని బయటకు వచ్చేలోపు 1, 1:30 అయింది. సుహాస్ బాబు లాస్ట్ ఫ్లైట్లో అంతా బాగా నిద్రపోయినాడు కాబట్టి వాడంతా ఎనర్జెటిక్గా ఉన్నాడు. ఫస్ట్ టైం వాళ్ళ అబ్బను వాళ్ళ తాతను అందరినీ చూసి వాని ఎగ్జైట్మెంట్. ఫోన్లో మాట్లాడుతుంటాడు కానీ డైరెక్ట్గా చూసి ఫోన్లో మాట్లాడే ఈడికెట్ట వచ్చిండ్రా అనుకున్నాడో ఏమో సిగ్గుపడుతున్నాడు చూసి అందరినీ. బెంగళూరు నుంచి ఇంటికి 5 గంటల జర్నీ ఉంటుంది కాబట్టి ఇంకా మా నాయన, మా మామ, అట్నే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అందరు కలిసి కార్ తీసుకొని వచ్చినారు. మళ్ళీ బెంగళూరులో ఆడా ఈడా ఉండి ఇంకా ఎందుకులే ఆల్రెడీ టైర్డ్ అయిపోయింటాము, ఇంకా డైరెక్ట్ ఇంటికి పోయినామంటే రెస్ట్ తీసుకోవచ్చు కాబట్టి అందుకే వచ్చినాము. ఈడ ఇమిగ్రేషన్ అంతా కంప్లీట్ చేసుకొని వచ్చేలోపు ఇంకా 1:30 అయింది కాబట్టి ఇప్పుడు స్టార్ట్ అయినామంటే తెల్లారాలకే ఇంటికి పోవచ్చు అనేసి ఇంకా వాళ్ళందరూ రెడీగా ఉండారు. ఇంకా సువర్జ్ గారిని చూసిన తర్వాత అందరి ఆనందానికి అవధులు లేవన్నమాట. ఎవరే కానీ నన్ను ఒక్కరు కూడా పట్టించుకోలే, ఎట్టొచ్చినావు పిల్లంతో బాగానే వచ్చినావా అని ఎవరు పట్టించుకోవడంలే. అందరు వాడిని ఎత్తుకొని వాడిని ముద్దులాన్నే సరిపోయింది. నేనేదో జోక్గా అంటానులేండి, రాకరాక పిల్లోళ్ళు వచ్చినారంటే ఎవరికైనా అభిమానం అంతా వాళ్ళ మీదే ఉంటుంది. పెద్దోళ్ళం ఎట్టయినా వచ్చింటాం, మనకేమైంటది. ఈడొచ్చేది ఎవరో చాలా మందికి తెలిసే ఉంటుంది. మా నాయన చాలా వీడియోలలో చూసింటారు, అంటే పాత వీడియోలలో ఫోటోల రూపంలో పెట్టి ఉండాను, వీడియోలు ఏం లేవులేండి మా నాయనకు సంబంధించి. సుహర్ష్ గాడంగా కనుక్కోడేమో వాళ్ళందరిని అనుకున్నా, బాగా గుర్తుపట్టిండు, అందరి కాడికి బాగా పోయిండు. ఇంకా కొత్త చేసినట్టు పోడేమో వాళ్ళు ఎవరు అనుకుంటారేమో అనుకున్నా. ఈడుండేది ఎవరంటే మా సురేంద్ర, మా తమ్ముడు అనమాట. ఎంత లేదన్నా మేనమామ మేనల్లుడు బంధమే వేరే ఉంటుంది. వాడు కూడా ఏ పొద్దు ఎక్కువ ఫోన్లో మాట్లాడ్డోన్ని, కానీ వాడిని కూడా మంచిగా దగ్గరికి పోయి వాళ్ళకు ముద్దులు పెట్టి అందరినీ బాగా రిసీవ్ చేసుకున్నాడు సుహర్ష్. ఇంకా నేను వాళ్ళందరినీ గుర్తుపడతాడో లేడో అనుకున్నా, అందరి దగ్గరికి పోయి అందరికి బాగా ముద్దులు పెట్టి మంచిగా ఉంటాడు. ప్రాబ్లం ఏందిరా అంటే వాడు మాట్లాడేది మా నాయనకు మా మామకు ఎవరికి అర్థం కావడం లేదు. మా నాయన కాకుండా ఇంకొక ఆయన ఉన్నాడు కదా, ఆయనే మా హస్బెండ్ వాళ్ళ నాయన అనమాట, మా మామ. మా తమ్ముడు కూడా బెంగళూరులోనే ఉంటాడు, వాడు ఆడ జాబ్ చేస్తా అంటాడు కాబట్టి వాడి ఇంటికి రాలేదు. వాడు ఇంకా వీకెండ్ వచ్చానని చెప్పి వాడు ఇంకా తిరిగి హాస్టల్ పోయినాడు. ఇంకా మేమందరము ఇంటికి స్టార్ట్ అయినాము కార్లో.
Mommy.
మర్చిపోయినావా తాత పేరు? సుబ్బారెడ్డి.
దొంగ.
That's okay.
అబ్బా పేరు?
I know. I don't know about parents.
నీకు తెలుసు అబ్బా పేరు చెప్పు. సుబ్బారెడ్డి.
Oh, already?
మా అమ్మ పేరు
I don't know.
ఇందాకే కదరా చెప్పిన, గంగాధర్. మామకి పెద్ద కొడుకున్నాడు, నీలాగే ఉంటాడు. వాడితో ఆడుకుంటావా పోయి? వాడు బడికి పోతున్నాడు అంట, నువ్వు కూడా పోతావా?
We are going.
పోతావా?
Yes.
పోతా.
అంతా బాగా దగ్గరికి పోతున్నాడు, వాళ్ళతో పాటు తిరుగుతానలే. కానీ ఒక చిన్న ప్రాబ్లము, తొందరగా వాడు తెలుగు నేర్చుకుంటే బాగుంటుంది. అంటే తెలుగు అంతా అర్థమవుతుంది, వాళ్ళు ఏం చెప్తాండ్రో అర్థమవుతుంది, వాడు ఇచ్చే ఆన్సర్లన్నీ ఇంగ్లీష్లో ఉంటాయి. అది మా మామోళ్ళకి, మా అమ్మోళ్ళకి, మా అత్తకి వీళ్ళు ఎవరికి అర్థం కావడంలే. కొన్ని రోజుల్లో తొందరగా తెలుగు నేర్చుకుంటాడని ఇంకా తొందరగా వాళ్ళ దగ్గర ఉంటే నేర్చుకుంటారులే. చాలా మంది తెలుగు నేర్పించచ్చు కదా అంటాండ్రు, నేర్పియచ్చండి. అది కొంతమంది కొన్ని చోట్ల ఉంటేనే నేర్చుకుంటారు. నా వీడియోలు ప్రతి ఒక్కటి చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది సుహర్ష్కి ఎందుకు తెలుగు నేర్పిలేదు ఏమి అని. పేరెంటింగ్ కష్టాలు అనేసి నేను లాంగ్ వీడియోలు 2 పెట్టినాను, దాంట్లో క్లియర్గా చెప్పినాను వాడు ఎందుకు తెలుగు మర్చిపోయినాడు ఏమి అనేసి. 2 ఏండ్ల పిల్లోనప్పుడు బాగా మాట్లాడుతున్నాడు. మా నాయన నా కోసం టీ తెచ్చన్నాడు. వాళ్ళకు ఇంకా నిద్ర వచ్చిందని 3 గంటలప్పుడు దారిలో ఆపినారు. వేడి వేడి టీ తీసుకొని వచ్చి ఇచ్చన్నాడు మా నాన్న, తాగు నాన్న రొంత తాగు బాగుంటుందిలే అని. మామూలుగా అయితే నేను టీలు కాఫీలు పెద్దగా తాగను, ఎప్పుడో తలనొప్పి ఉంటే తప్ప ఎప్పుడు తాగను అనమాట. మా నాయన నా కోసం తెచ్చినాక తాక్కోకుండా ఎట్టుంటా. అది కాక చాలా రోజుల తర్వాత ఇండియాలో ఫస్ట్ ఫుడ్ స్టార్ట్ టీతో స్టార్ట్ అయిందనమాట. మొత్తానికి జర్నీ అంతా చాలా సేఫ్గా మంచిగానే జరిగిందండి. సుహర్ష్ ఏం పెద్ద నన్నేం ఇసుకీలేదు. చెప్పినాను కదా, ఒక్క ఫ్లైట్ ఆటావా టు ప్యారిస్ ఒక్కటి కొంచెం కష్టంగా అనిపించింది, బాగా విసిగిచ్చిండు. అంతకు తప్పనిచ్చి ఇంకా యాడ ఏం ప్రాబ్లం పెట్టలేదు, మంచిగా ఆడుకుంటా తింటా నిద్రపోతా వచ్చినారులేండి. ఎంత నిద్రపోతా వచ్చినా కూడా అంత లాంగ్ ఫ్లైట్ జర్నీ చేసాక ఎవరైనా టైర్డ్ అయిపోతారు. ఇంకా చిన్న పిల్లలు అయితే ఇంకా టైర్డ్ అయిపోతారు కదా. అందుకోసమే కారు ఎక్కుతానే మళ్ళీ నిద్రపోయిండు సుహర్ష్. ఇంకా వానికి బాగా బెట్ట అంటాం కదా, మా ఊరి దిక్కు అయితే బెట్ట అంటాము, బాగా టైర్డ్ అయిపోయి ఇంకా వాడు ఒక 3 డేస్ పట్టింది వానికి సెట్ కానీకి. ఇప్పుడంతా ఓకే, బాగుండడు వాడు, తిని మంచిగా ఆడుకుంటా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. కడపకు వచ్చేళ్ళకే తెల్లారింది. సొంతూరుకు వచ్చే ఆనందమే వేరు కదా. కడపలో అడుగు పెడితే ఇంకా చెప్పలేని సంతోషము సొంతూరుకు వచ్చినామని. కాకపోతే కడప నుంచి కాజీపేటకి ఒక అర్ధ గంట నుంచి 40 నిమిషాలు పడుతుంది అనమాట. ఇంకా కడప నుంచి కడప మీదే పోతుంది, ఎందుకంటే బెంగళూరు సైడ్ వచ్చినాం కాబట్టి. హైదరాబాద్ సైడ్ వచ్చినామంటే అట్లే ముందు కాజీపేట వస్తుంది. మొత్తానికి తెల్లారిందనమాట. సుహర్ష్ గారు నిద్రపోయి లేచి మళ్ళీ ఫ్రెష్గా ఏడికి వచ్చినావరా అంటే ఇండియాకి వచ్చినా మంచిగా ఉంది అంటున్నాడు. సిగ్గుపడుతున్నాడు ఏమో మళ్ళీ. చాలా మంది ఇండియా వ్లాగ్స్ అన్నీ ఫాస్ట్గా పెట్టక కానీ కమెంట్లు పెడుతున్నారు. కొంచెం వర్క్ ఉందండి, బిజీగా ఉండ. కాకపోతే ప్రతి ఒక్క హ్యాపీ మెమొరీ మీతో షేర్ చేసుకుంటా, ప్రతి ఒక్క వ్లాగు షూట్ చేసి మీతో షేర్ చేసుకోనికే ట్రై చేశాను అనమాట. మొత్తానికి కాచిపేటకు కూడా వచ్చినాము. ఫస్ట్ మా అత్తోళ్ళ ఇంటికి పోతాము, ఎందుకంటే మేము వచ్చింది మంగళవారం కాబట్టి. అది కాక ఇంకా ఫస్ట్ మా అత్తోళ్ళ ఇంటికి పోయి మళ్ళా మరుసటి రోజు మా అమ్మోళ్ళ ఇంటికి పోదాం అనుకున్నా. ఇంకా మంగళవారం మా అమ్మోళ్ళ ఇంటికి పోయేదానికి కుదరదు, సెంటిమెంట్లు ఉంటాయి కదా, అది అనమాట. ఇదేంటంటే కాజీపేట బస్ స్టాండు. మొత్తానికి పొద్దున్నే 7:30 కల్లా ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చానే మా అత్త రెడీగా ఇంకా సుహర్ష్ బాబుకి దిష్టి దీనికి అందుకు రెడీగా ఉంది. మా అత్తను కూడా గుర్తుపట్టినాడు వాడు. మా అత్త కొంచెం అన్నీ ఫాలో అవుతా అంటది అనమాట. కొంచెం సెంటిమెంట్లు ఎక్కువ మా అత్తకి. అయినా కూడా ఈ మంచియే లేండి, ఎర్రనీళ్ళు అనేది తీర్చామన్నమాట మేము. కొంచెం దూరాభారం ప్రయాణాలు చేసి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎర్రనీళ్ళు తీర్చరు మా దిక్కు అయితే కనుక. ఇంకా ఏంటంటే వాడు చిన్నప్పుడు బొమ్మలు అన్నీ పైన ఎత్తిపెట్టినాడు మా మామ, అన్నీ చూసుకుంటున్నాడు వాడు. ఇంట్లోకి వచ్చి ఇంట్లో ఏంది ఎట్లుంది అనుకున్నాడో ఏమో. అంటే చిన్నప్పుడు ఉన్నాళ్ళే అవన్నీ ఏం గుర్తుంటాయి పిల్లలకి, కొత్తగా చూస్తున్నాడు అన్నీ కొత్త కొత్తగా అనిపించాయి సుహర్షికి. వాని లాస్ట్ ఫ్లైట్లో మేము తిండి సరిగ్గా తినలేదు. మా నాయనేమో పరాటా అవన్నీ పార్సల్ పట్టుకొచ్చినాడు. అయితే అంత అర్ధరాత్రి ఏమో తినబుద్ధి కాలే మాకు. ఇంకా మేమేం తినుకోకుండా అట్లే వచ్చినాం ఇంటికి. ఇంటికి వచ్చానే పొద్దు పొద్దున్నే గోవాకు పప్పు వేడి వేడి దోశలు వేసుకొని తిన్నామన్నమాట. గోవాకు పప్పు నా ఫేవరెట్, ఎంత బాగుంటుందో గోవాకు పప్పు. ఏ మాటకు ఆ మాట చెప్పాలా, మా అత్త మాత్రం పప్పు సూపర్గా చేస్తుంది అనమాట. అదేందో సింపుల్గా చేసినా కూడా రెసిపీ కమ్మగా ఉంటుంది. పప్పు, శనక్కాయల పచ్చడి, ఇట్లా కొన్ని రెసిపీలు ఉన్నాయి ఆమె చేతి వంటలు చాలా బాగుంటాయి. ఇంకా సుహర్ష్ గాడు ఇంటికి రాగానే బొమ్మలన్నీ తీసుకొని ఇంకా బిజీగా ఉన్నాడనమాట ఆడుకునే పనిలో. ఆడికి ఫస్ట్ దోశ తినిపించి, వానికి స్నానం చేపించి, వాడిని ఫ్రెష్ చేపించి, నేను కూడా ఫ్రెష్ అయినా. ఫ్రెష్ అయితానే ప్రాణం లేచి వచ్చినట్టుంది. కాకపోతే మొహం చూచానే తెలుస్తుంది కదా, చాలా టైర్డ్ అయిపోయినా. 2 రోజుల నుంచి నిద్ర లేక నా తలకాయ అయితే మామూలుగా తిరగలేదు, గింగరాలు తిరిగినట్టే ఉంది. పడుకుందామంటే సుహర్ష్ గారు నిద్రపోవట్లేదు, కొత్త కదా వాళ్ళ దగ్గర సరిగ్గా ఉండట్లేదు. మధ్యాహ్నాల కల్లా మా అమ్మ వచ్చింది. కాకపోతే మా అమ్మ వచ్చిన సంతోషంలో నేను వీడియో క్లిప్ ఆన్ చేయకోకుండా ఫస్ట్ అదో 2 సెకండ్లు ఆన్ చేసి ఆ వీడియో క్లిప్ ఆపేసిన, అసలు అది తీయడమే మర్చిపోయినాను అనమాట. మళ్ళీ మళ్ళీ చూపించాలేండి మా అమ్మను ముందు ముందు వీడియోలలో, అక్కడ తీయడం మర్చిపోయినా. ఇంకా ఇక్కడ ఏంటంటే మా అమ్మోళ్ళ ఊర్లో అయినా మా అత్తోళ్ళ ఊర్లో అయినా మంచిగా మనము ఈ నుంచి ఎక్కడి నుంచో అని కాదు, మీరు యా నుంచి పోయినా కూడా ఇంటికి వచ్చినారంటే మంచిగా వచ్చి పలకరించి మాట్లాడిపోతారు. ఇదొక్కటి మన ఊర్ల దిక్కు బాగుంటుంది. మంచిగా అభిమానిస్తారు మనుషుల్ని. వీళ్ళందరూ మా బజార్లో ఉండేవాళ్ళు, మా అత్తోళ్ళ ఊర్లో మంచిగా అందరు వచ్చి సుహర్ష్తో మంచిగా వాడు చెప్పే ముద్దు ముద్దు మాటలు విని మంచిగా చిల్లైనారు. సుహర్ష్ కూడా అందరితో బాగా కలిసిపోతున్నాడు, అందరి దగ్గర పోయి బాగా ఆడుకుంటున్నాడు. మామూలుగా అయితే ఇప్పుడు కెనడాలో నైట్ అనమాట. మామూలుగా నాకైతే ఫుల్ నిద్ర వచ్చింది, వాడికేమో అస్సలు నిద్ర రావడంలే. వాడేమో అంత కొత్త ఎగ్జైట్మెంట్ కదా, అన్నీ కొత్త కొత్తగా కనిపించాయి. మా పక్కింటి అన్నకి ఆటో ఉంటే ఆయన రాగానే ఆటో మీద ఎక్కి ఇంకా మామూలుగా లేవు ఆటలు, ఆటోని రైడ్ చేయాలంట వాడు. మంచిగా కలిసిపోయినాడు. నేను ఇంకా వామ్మో వింత ఎట్ట చేయాలనో, అందరితో ఎట్లా కలుస్తాడో లేదో అనుకున్నా. అసలు నిమిషాలలోనే అందరితో కలిసిపోయి ఇంకా మామూలుగా ఆడుకోవట్లేదు.
రే దిగురా.
దిగో ఆట పోనీ.
దిగు. మా పోవాలి.
<laughs>
ఇంకా నేను వచ్చిన వద్దే చాలా మంది వచ్చినారు. మా పిన్ని బాబాయ్ వాళ్ళు మా వాళ్ళందరూ వచ్చినారు. ఎందుకంటే ఆడికి పోలే కాబట్టి వాళ్ళే వచ్చినారు నన్ను చూడనీకి. కాకపోతే అన్ని వీడియో క్లిప్పులు తీసేంత నాకు లేదు. ఆ ఎగ్జైట్మెంట్లో నేను అన్నీ మర్చిపోయినాను. కొన్ని క్లిప్పులు మాత్రమే క్యాప్చర్ చేసిన. ఆ క్యాప్చర్ చేసిన క్లిప్పులు మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను. ముందు ముందు వ్లాగ్స్లలో అందరినీ చూపించాలండి మా వాళ్ళందరినీ. మా చుట్టాలే కాదు, మన సబ్స్క్రైబర్లు యాడికన్నా నేను బయటికి పోయినా అందరూ మీట్ అవుతున్నారు. మంచిగా నన్ను గుర్తుపట్టిన వాళ్ళందరూ దగ్గరకు వచ్చి మంచిగా పలకరించంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. నన్ను ఇంతగా అభిమానించే వాళ్ళందరికీ thank you, thank you so much అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe అండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much friends. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా.